హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పండగ స్పెషల్ బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఇలా నేను చూపించినట్టుగా బొబ్బట్లను చేస్తే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా సాఫ్ట్గా మృదువుగా వస్తాయండి. ఇక నేను పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. ఇలా ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ముందుగా నేను రెండు కప్పుల వరకు శనగపప్పును తీసుకున్నానండి. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులో కొద్దిగా నీళ్లు పోసి పప్పుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన నీళ్ళని తీసేసి మళ్ళీ ఈ పప్పులోకి ఒక రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. పప్పు బాగా ఎదుగుతుంది కాబట్టి గిన్నె నిండా నీళ్లు పోసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న పప్పుని పక్కన పెట్టి ఒక గంట పాటు బాగా నాననివ్వాలి. చూడండి, పప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీంట్లో రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని, అంటే పప్పు మునిగే వరకే నీళ్లు పోస్తున్నానండి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు ఇక్కడ పిండి కలిపి పెట్టుకుంటున్నానండి. టూ కప్స్ వరకు మైదా పిండిని తీసుకోవాలి. మీరు ఇక్కడ మైదా పిండికి బదులుగా మొత్తం గోధుమ పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ, ఇందులో చిటికడంత ఉప్పు, అలాగే bobbatlu మంచి కలర్లోకి రావడానికి చిటికడంత పసుపు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. వేసినవన్నీ బాగా కలిసిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మనం చేసే bobbatlu చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడా నీళ్ళను పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలిపి తీసుకోవాలి. పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలి. మళ్ళీ నానిన తర్వాత పిండి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు పిండి పైనుండి నూనెను పోసి మళ్ళీ ఒకసారి పిండిని మొత్తం కలిపి తీసుకోవాలి. ఇలా సాఫ్ట్ ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఒక ముప్పై నిమిషాల వరకు మూత పెట్టేసి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పప్పు చూడండి, మెత్తగా ఉడికిపోయింది. మూడు నాలుగు విజిల్ల వరకు పప్పు మెత్తగా ఉడికిపోయింది. కుక్కర్ అడుగులో కొద్దిగా వాటర్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ పోవడానికి ఒక గిన్నె పైన ఒక స్ట్రైనర్ పెట్టి ఆ పప్పుని అందులోకి వేసుకొని నీళ్ళు మొత్తం పోయే వరకు వడగట్టుకోవాలి. ఇది మొత్తం చల్లారనివ్వాలి. చూడండి, ఇది ఒక పదిహేను నిమిషాల వరకు చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని, మీరు ఇలా మిక్సీలో కాకుండా డైరెక్ట్గా పప్పు గుత్తితో దాన్ని మ్యాష్ చేసి తీసుకోవచ్చండి.
దీంట్లో ఎక్కడా పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో రెండు కప్పుల వరకు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల శనగపప్పుకి రెండు కప్పుల షుగర్ వేసుకుంటున్నాను. మీరు మొత్తం షుగర్కి బదులుగా బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. రెండు కప్పుల షుగర్కి హాఫ్ కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. షుగర్ మొత్తం కరిగే వరకు కలుపుకుంటూ కరిగించుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మొత్తం పప్పుని ఇందులోకి వేసుకొని షుగర్ సిరప్లో పప్పు బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఎక్కడ ఉండ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ రెండు కప్పుల షుగర్కి అలాగే హాఫ్ కప్పు వరకు వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. మళ్ళీ ఎక్కువ వాటర్ పోస్తే పప్పు బాగా పల్చగా అయిపోయి ఇది గట్టిగా అయ్యే వరకు టైం బాగా పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి one to two tablespoon వరకు నెయ్యిని వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉన్న కొద్దీ ఇది దగ్గరగా అవుతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేసి పక్కన పెట్టి మొత్తం చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుందండి. చూడండి, మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఎన్ని bobbatlu చేయాలనుకుంటున్నామో అన్ని లడ్డూలను చేసుకొని తీసుకోవాలి. మిగిలిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కావాలనుకున్నప్పుడు చేసుకోవచ్చు. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ వరకు పిండి ఇంకా ఎక్కువగా మెత్తగా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకోవాలి. ఇలా చేసుకొని తీసుకొని ఇలా చేసుకున్న పిండి ముద్దని ఇప్పుడు చపాతీ పీట మీద పొడి పిండి వేసుకొని ఆ పిండిలో ఒకసారి ఇలా డిప్ చేసి ఇలా మొత్తం పిండిని డిప్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దని చిన్న పూరి సైజులో రోల్ చేసుకొని తీసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణంని ఇందులోకి పెట్టి పూర్ణం బయటికి రాకుండా మొత్తం క్లోజ్ చేయాలి. ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసి ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మళ్ళీ పీట పైన కొంచెం పొడిపిండిని చల్లి స్లోగా ఇలా ప్రెస్ చేస్తూ దీన్ని తీసుకోవాలి. చాలామందికి ఎక్కువగా నెయ్యితో చేసినవి నచ్చవు కాబట్టి ఇలా పొడిపిండితో చేసుకొని తినొచ్చు. అలాగే మనం పొడిపిండితో చేయడం వల్ల ఇవి కాల్చేటప్పుడు చాలా బాగా పొంగుతాయి. ఇలా పల్చగా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకొక మెథడ్లో మీరు కూడా చేసుకోవచ్చండి. ఇలా బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దని పూరి సైజులో చేసుకున్న తర్వాత మనం చేసుకున్న పూర్ణంని ఇందులోకి పెట్టి పూర్ణం బయటికి రాకుండా ఇలా మొత్తం క్లోజ్ చేసి ఇలా చేతితోనే మొత్తం ప్రెస్ చేసి చేసుకోవచ్చు.
మీకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకొని చేసుకోవచ్చండి. వీటిని ఇప్పుడు కాల్చుకొని తీసుకోవాలి. స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి మొత్తం అప్లై చేసుకొని మనం చేసుకున్న బొబ్బట్టుని దానిపైన వేసి ఒక థర్టీ సెకండ్స్ వరకు అలాగే వదిలేసి మళ్ళీ దాన్ని ఫ్లిప్ చేసి దానిపై నుండి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి మొత్తం అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఒకవైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా మరొక వైపుకు తిప్పుకున్న తర్వాత దీనిపై నుండి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకుంటూ దీన్ని బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా చేసిన bobbatlu ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా బాగా కాల్చుకోవడం వల్ల bobbatlu బాగా పొంగుతాయి, అలాగే బాగా కాలుతాయండి. అంతే అండి, వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. లేకుంటే హాట్ బాక్స్లో పెట్టైనా కూడా తినొచ్చు. ఇలా నేను చూపించినట్టుగా ఒకసారి బొబ్బట్లను చేయండి, తప్పకుండా చాలా బాగా వస్తాయి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.